ఎప్పటిలాగే మీ ముందుకు ఓ పుణ్యక్షేత్రం తీసుకొస్తున్నాం. అదే మన కొమరవెల్లి. మన కొమురవెల్లి మల్లన్న స్వామిని బండ సొరికల వెలిసిన దేవునిగా కీర్తిస్తారు. సుతిమాను గుండు మీద త్రిశూలం ఉంటుంది. దాని పక్కనే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఉంటుంది. ఈ దేవుని ఎక్కువగా కురుమలు, గొల్లలు, కాపువారు పూజిస్తారు. గుడి ఎదురుగా గంగిరేణి వృక్షం ఉంది. ఈ ఆలయానికి 15 కిలోమీటర్ల దూరంలో పోచమ్మదేవి ఆలయం కూడా ఉంది. మల్లన్న ఆలయానికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ జాతర జనవరి నెలలో మకర సంక్రాంతి రోజున ప్రారంభమై ఉగాది వరకు ప్రతి ఆది బుధవారాలలో జరుగుతుంది. సంక్రాంతి పండుగకు ముందు కళ్యాణోత్సవం జరుగుతుంది. పండుగ తర్వాత వచ్చే మొదటి ఆదివారం రోజున జంట నగరాల నుండి లక్షల సంఖ్యలో యాత్రికులు వచ్చి మొక్కుబడులు చెల్లిస్తారు. వీటిని లస్కర్ బోనాలుగా పిలుస్తారు. ఎక్కువగా యాదవ భక్తులు సందర్శించే ఈ జాతరలో బోనం, పట్నం అనే విశేషమైన మొక్కుబడులుంటాయి. బోనం అంటే అలంకరించిన కొత్త కుండలో నైవేద్యం అనగా అన్నం వండి స్వామివారికి నివేదిస్తారు. ఆ పక్కనే రంగురంగుల ముగ్గులతో అలంకరించిన ప్రదేశంలో బోనాన్ని ఉంచి స్వామివారిని కీర్తిస్తూ ఆ నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఒక విధంగా ఇది స్వామి కళ్యాణమే. ఢమరుకం అనగా జగ్గు వాయిస్తూ జానపద శైలిలో వారి సంప్రదాయబద్ధమైన పాటలు పాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారిని ఒగ్గు పూజారులుగా పిలుస్తారు. వీరు పసుపు పచ్చని అంగీలు ధరించి చేతిలో ముగ్గు పలక, ఢమరుకం అనగా జగ్గు జాతర ప్రాంగణంలో కనువిందు చేస్తారు. జాతర చివరలో కామదహనం అనగా హోలీ పండుగకు ముందు పెద్ద పట్నం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వందల సంఖ్యలో ఒగ్గు పూజారులు విశాలమైన ముగ్గులను వేసి వాటి మధ్యన స్వామిని ఆవాహన చేసి సామూహికంగా జగ్గులు వాయిస్తూ దేవుణ్ణి కీర్తిస్తారు. వీరశైవ అనగా బలిజ పూజారులు వీరభద్రుణ్ణి, భద్రకాళిని పూజించి సాంప్రదాయబద్ధమైన పూజలు జరిపి రాత్రివేళ చతురస్రంగా ఏర్పరిచిన స్థలంలో టన్నుల కొద్దీ కర్రలను పేర్చి మంత్రబద్ధంగా అగ్ని ప్రతిష్ఠ చేస్తారు. తెల్లవారుజామున ఆ కర్రలన్నీ చంద్రు నిప్పులుగా మారతాయి. వాటిని విశాలంగా నేర్పి కనకనమండే నిప్పుల మధ్య నుండి 3 సార్లు స్వామివారి ఉత్సవ విగ్రహాలతో దాటి వెళ్తారు. వందల సంఖ్యలో భక్తులు కూడా దాటుతారు. దీనిని అగ్నిగుండాలు అని పిలుస్తారు. మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ రేణుకాచార్య ఉపాలయం ఉన్నది. శ్రీ రేణుకాచార్య వీరశైవ మతస్థాపకులు, ప్రచారకులు. ఈ ఆలయానికి 20 కిలోమీటర్ల దూరంలో గ్రామదేవత కొండపోచమ్మ ఆలయం ఉంది. ఈవిడ మల్లికార్జున స్వామి అక్కగా చెప్తారు. స్వామిని జాతర సమయంలో దర్శించి ఆదివారం బోనాలు సమర్పించిన భక్తులు కొండపోచమ్మ ఆలయానికి చేరుకొని ఈ తల్లిని కొలచి మంగళవారం నాడు బోనాలు సమర్పిస్తారు.
ఈ ఆలయం చిన్నదే అయినా అమ్మవారు తనని నమ్మిన వారిని చల్లగా కాచే అమిత శక్తి స్వరూపిణి. దేవస్థానం వారు భక్తుల సౌకర్యార్థం వివిధ సేవల కోసం ఆన్లైన్లో రిజర్వ్ చేసుకునే సౌకర్యం కల్పించారు. వరంగల్ నుంచి 110 కిలోమీటర్లు, సిద్దిపేట నుంచి 22 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. కొమరవెల్లి గ్రామం వరంగల్ జిల్లా చేర్యాల మండలంలో ఉంది. సికింద్రాబాద్, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, వేములవాడ నుంచి బస్ సౌకర్యం ఉంది. హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్లే రాజీవ్ రహదారిలో హైదరాబాద్ నుంచి సుమారు 90 కిలోమీటర్ల దూరం వెళ్ళాక కుడివైపు కమాన్ కనపడుతుంది. దానిలోంచి 4 కిలోమీటర్లు వెళ్తే కొమరవెల్లిలో కొండపై గుహలో కొలువైన శ్రీ మల్లికార్జున స్వామిని చేరుకోవచ్చు. చరిత్ర ప్రకారం పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమారవెల్లి అనే పేరు వచ్చి కాలక్రమేణా కొమరవెల్లి అయింటుందంటారు. పరమశివుడు ఇక్కడి తన భక్తులను కాపాడడానికి ఆదిరెడ్డి, నిలమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్ర పురాణం. తరువాత కూడా తన భక్తుల రక్షణార్థం ఇక్కడే కొలువు తీరాడు. భక్తుల చేత ఆప్యాయంగా కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాక గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్ల కేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు 500 సంవత్సరాల క్రితం చేయబడింది. కాలక్రమేణా భక్తుల రాక మొదలై రాను రాను అధికం కావటంతో దేవాలయంలో ఉన్న మండపాలు విస్తరించబడ్డాయి. సత్రాలు, నూతన కట్టడాలు నెలకొల్పబడ్డాయి.